ప్రవర్తన అనేది ఎంత ప్రాముఖ్యం అంటే, దీని గురించి ఎందుకు ఈరోజు నేను ప్రేరేపించబడ్డానో చెప్తాను. ప్రవర్తన అనేది ఎంత ప్రాముఖ్యం అంటే, ఇప్పుడు ఒక ఆత్మ రక్షింపబడాలంటే వాక్యం ప్రాముఖ్యమా కాదా? వాక్యం లేకుండా ఒకడు రక్షించబడటం సాధ్యమైద్దా? వాక్యం లేకుండా ఒకడు దేవుని పాదాల చెంతకు రావటం సాధ్యమైద్దా? వాక్యం లేకుండానే ఒక జీవితం మార్పులోనికి రావటం సాధ్యమైద్దా? మనిషిని చెక్కేదే వాక్యం, మనిషిని దేవుని చెంతకు ఆకర్షించేది వాక్యం, మనిషిని పరిపూర్ణుడిగా చేసేది వాక్యం. అసలు వాక్యమే దేవుడై ఉండెను అనుంది. వాక్యం అంత కీలకమైంది, అంత ప్రాముఖ్యమైంది. అవునా? మనమందరం పట్టబడ్డామంటే దేవుని వాక్య ప్రభావమే. మనమందరము దేవుని సజీవమైన వాక్యమును అక్షయ బీజమునకు జన్మించిన వారము. దేవుని వాక్యం ద్వారానే ఆ సువార్త అందింది మనకి, అది మన చెవుల్లోకి వచ్చింది, మన హృదయంలోకి వెళ్ళింది, మనం దేవుని పాదాల చెంతకు వచ్చాం. కాబట్టి మన అందరి రక్షణ వెనుక వాక్యం పాత్ర ఉంది. వాక్యం మనకు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విధంగా చర్చికి వెళ్ళే తల్లో తండ్రో అన్నో తమ్ముడో అక్కో ఎవరో ఒకళ్ళు అందిస్తేనే మనం కనెక్ట్ అయ్యాం దేవుడికి. Praise the Lord. కాబట్టి వాక్యము లేకుండా ఒక వ్యక్తి దేవుని పాదాల చెంతకు రావటం సాధ్యం కాదు అనేది మనమందరం ఎరిగిన సత్యం. కానీ దేవుని వాక్యం చెప్తున్న ఒక పచ్చి నిజం ఏంటంటే, వాక్యం లేకుండా కూడా ఒకరిని దేవుని సన్నిధికి ఆకర్షించవచ్చు అనే మాట చెప్పాడు దేవుని వాక్యంలో. వాక్యంతోనే అన్ని సాధించగలమనేది మనం ఇప్పటిదాకా ఎరిగిన విషయం. కానీ వాక్యం లేకుండా కూడా ఒకరిని దేవుని చెంతకు ఆకర్షించవచ్చు అనే ఒక పచ్చి నిజం పేతురు భక్తుడు చెప్పాడు. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రికలోనే 3వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి మీరు కానీ చూడగలిగితే ఇలా రాయబడి ఉంది.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అటువలే స్త్రీలారా లోబడి ఉండండి,
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే
వాళ్ళలో ఎవరైనా వాక్యానికి అవిధేయులైతే,
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి
అది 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 మీ భాగస్వాములలో ఎవరైనా వాక్యానికి అవిధేయులైతే, వాక్యానికి లోబడని వాళ్ళైతే, దేవుని మాట వినని వాళ్ళైతే, వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి,
వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
వాక్యము లేకుండానే అన్నదాన్ని రౌండ్ చేశాను నా బైబిల్లో, కింద అండర్లైన్ చేసుకున్నాను, వాక్యము లేకుండానే అనే మాట. ఎందుకంటే ఇది నాకు చిన్న మాటగా అనిపించలా, చాలా పెద్ద మాటగా అనిపించింది. వాక్యము లేకుండానే అనే మాట పెద్ద మాట.
అసలు వాక్యం లేకుండా ఏదీ సాధ్యం కాదు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అది అంత కీలకమైన మాట. సరే, దాన్ని పక్కన పెడదాం. దేవుడు సృష్టి చేసినప్పుడు తన వాక్కు ద్వారానే కదా సమస్తాన్ని నిర్మించాడు. వాక్యమే కదా అంతటిని నిర్మించింది. కాబట్టి వాక్యాన్ని తగ్గిస్తే నేను ఊరుకోను. కానీ ఇక్కడ ఆ పని చేయనే చేశాడు దేవుడు. వాక్యము లేకుండానే అన్నాడు. వామ్మో, వాక్యం లేకుండా కూడా కొన్ని పనులు జరుగుతాయి అంటే జరుగుతాయర్రా అంటుంది వాక్యం. వాక్యం లేకుండా అని వాక్యమే చెబుతుంది. అది చాలా కీలకమైన మాట, చాలా ప్రాముఖ్యమైన మాట, గుర్తుపెట్టుకోవాలి. వాక్యము లేకుండానే భయముతో కూడిన వారి పవిత్ర ప్రవర్తనను బట్టి, వారి పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును అన్నాడు. దేవా, ఇంతవరకు నీ వాక్యమే కొన్ని పనులు చేసిద్ది అనుకుంటున్నాను తండ్రి. అయ్యా, నీ వాక్యం గాక ఇంకా పనులు సాధించేది ఇంకొకటి కూడా ఉందన్నమాట. ఏమిటది అంటే భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన అన్నాడు. ఇది నిజమే, 100కు 100% నిజమే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, కుటుంబం ఉన్నారు. భార్యకు వాక్యం బాగా తెలుసు, కదిలితే వాక్యం మాట్లాడిద్ది, మెదిలితే వాక్యం మాట్లాడిద్ది. కానీ ఆమె ప్రవర్తన మాత్రం పరమ దరిద్రంగా ఉంటుంది. నోరు తెరిస్తే వాక్యాలే మాట్లాడిద్ది. మళ్ళీ మనిషి ప్రార్థన చేసేటప్పుడు వాక్యాలు ఎత్తి ప్రార్థన చేసిద్ది, పొద్దున్నే వాక్యం చదివిద్ది, ఖాళీ ఉంటే వాక్యం చదివిద్ది, అంతా బాగానే ఉంది, ఎప్పుడు వాక్యంతోనే ఉన్నట్టు ఉంటుంది, వాక్యమే మాట్లాడిద్ది, వాక్యాన్ని ఎత్తి ప్రార్థించిద్ది, వాక్యాన్ని ధ్యానించిద్ది, అంతా బాగానే ఉంది. కానీ ఆమె ప్రవర్తన విషయానికి వచ్చేటప్పటికీ చదివే వాక్యానికి, మాట్లాడే వాక్యానికి, ఆమె బ్రతుక్కి సంబంధం ఉండదు. మరి అలాంటప్పుడు ఎవరైనా రాబట్టబడగలుగుతారా? మరి అప్పుడు వాక్యం ఏమైనట్టు? నిష్ఫలమైనట్టే కదా. నోరు తెరిస్తే వాక్యం మాట్లాడి ప్రయోజనం ఏముంది? ఇప్పుడు పాస్టర్ గారు ఉన్నాడు, పాస్టమ్మ గారు ఉంది, లేకపోతే ఫ్యామిలీ ఉన్నారు. పాస్టర్ గారు నోరు తెరిస్తే వాక్యాలే మాట్లాడతాడు, కానీ పాస్టమ్మ గారిని పట్టుకొని పోతాడు.
అదేంటంటే కూడా వాక్యమే చెబుతాడు, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగుల నేను తన్నమనుంది, అందుకే తంతున్నానని కొడతాడు. ఈ కోపంతో, ఈ భావోద్రేకాలతో, తొందరపాటుతనంతో, దూషణలతో తన భార్యను రాబట్టగలడా దేవుని దగ్గరికి? కాబట్టి వాక్యం ఒక్కటి ఉండగానే సరికాదు. ఒకవేళ వాక్యం నువ్వు నోరు తెరిచి చెప్పకపోయినా భయముతో కూడిన నీ పవిత్ర ప్రవర్తన అనేది నీ భర్తను దేవుని పాదాల చెంతకు ఆకర్షించిద్ది అని నీకు తెలుసా? కొంతమంది అంటారు, అన్నయ్య ప్రార్థన చేయండి మా ఆయన మారలేదు అని. కొంతమంది అంటారు, అన్నయ్య ప్రార్థన చేయండి నా భార్య మారలేదు అని. కొంతమంది అంటారు, అన్నయ్య ప్రార్థన చేయండి మా పిల్లలు మారలేదు అని. ఎందుకని మారలేదు నీ కుటుంబ సభ్యులు? బయట వాళ్ళ సంగతి తర్వాత. నీ కుటుంబ సభ్యులు ఎందుకు మారలేదు అంటే ఒక పచ్చి నిజం చెప్పుకోవాలి మొహమాటం లేకుండా. ఏమిటంటే నీ ప్రవర్తన వాళ్ళని ప్రభువు దగ్గరికి ఆకర్షించలేనంత వీక్గా ఉంది. నీ ప్రవర్తన వాళ్ళని ప్రభువు దగ్గరికి ఆకర్షించేటట్టు లేదు. స్తోత్రం చెబుదాం అందరం గట్టిగా. ఒకవేళ నీ ప్రవర్తన వాళ్ళని ప్రభు దగ్గరికి ఆకర్షించేదిగా ఉంటే నువ్వు ఎలుగెత్తి వాక్యాలు చెప్పకపోయినా సరే వాళ్ళు దేవుని తట్టు ఆకర్షింపబడతారు. అందుకే చాలా పర్యాయాలు దేవుని వాక్యం మొత్తుకొని మొత్తుకొని చెప్పింది, విశ్వాసులైనా, విశ్వాసుల ముందైనా, అన్యజనుల ముందైనా. తిమోతికి రాసినటువంటి పత్రిక మీరు చూడగలిగితే దైవజనులు కూడా ఆ మాటే చెప్పాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు చూడండి. తిమోతికి చూడు ఎంత బాగా చెబుతున్నాడో సంఘం ముందు.
నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
మాటలోను ప్రవర్తనలోను దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, మాటలోను అంటే నీ మాటలు జాగ్రత్త. ఎన్నెన్ని విషయాలు చెప్పాడో చూడు. నంబర్ 1 మాట, నంబర్ 2 ప్రవర్తన, నంబర్ 3 ప్రేమ, నంబర్ 4 విశ్వాసం, నంబర్ 5 పవిత్రత. ఏమండి, 1, 2, 3, 4, 5, 5 సంగతులు చెప్పాడు. మాటలో పవిత్రత, ఏదన్నా నోరే. బైబిల్ గ్రంథంలో నాలుక గురించి చాలా స్పష్టంగా రాసుంది. నాలుక మన శరీరంలో ఉంచబడిన పాప ప్రపంచమట. మన బాడీ మొత్తంలో కూడా పాప ప్రపంచం ఏదన్నా ఉంది అంటే అది నాలుకేనట. మనం అనుకుంటాం ఇంకా చాలా కళ్ళు పాప ప్రపంచం, చెవులు పాప ప్రపంచం అని. కాదు కాదు, నాలుకను గురించి మన శరీరములో ఉంచబడిన పాప ప్రపంచం అన్నాడు. పాప ప్రపంచమై యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం.
నాలుక అగ్నియే, నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
చూసారా, మన శరీరంలో ఉంచబడిన పాప ప్రపంచం ఏదన్నా ఉంది అంటే అది నాలుక. తర్వాత చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయానికి ముందు మీరు చదివారు ఇందాక వచనం, 2వ అధ్యాయము 22వ వచనం ఒక్కసారి చూడు.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు,
పాపము చేయలేదు అని వెంటనే ఆయన నోట ఏ కపటము లేదన్నాడు. పాపము చేయలేదని చెప్పి ఆయన ఏ వ్యభిచారం చేయలేదు, ఏ దొంగతనం చేయలేదు, ఏ నరహత్య చేయలేదు అని ఇవన్నీ ఏం చెప్పలా. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదని అంతటితో ఆగల. ఆయన దూషింపబడియు బదులు అద్దుగో.
దూషింపలేదు.
అలాగేమన్నాడు? ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక. బెదిరించేది ఏది? నాలుకే. టోటల్గా ఆయన గురించి మాట్లాడిన ఈ ఘట్టంలో నాలుకే హైలైట్ అయింది. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు? ఓ తిమోతి, 5 సంగతులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నువ్వు విశ్వాసుల ముందైనా అన్యజనుల ముందైనా నీ మాట జాగ్రత్త అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఏం జాగ్రత్త? మాట చాలా తేలిగ్గా తేడా పడేది మాటల దగ్గరే. మనం క్రైస్తవుడు అనేవాడికి నోరు అదుపులో ఉండాలి. కొన్నిసార్లు నేను నా పాపాన్ని యథార్థంగా మీ ముందు సహా ఒప్పుకోవాల్సిన ఆవశ్యకత వస్తే నంబర్ 1లో ఒప్పుకునే పాపం ఈ నోరు జారటం. సచ్చినట్టు ఒప్పుకోవాల్సింది. నేనేం పెద్ద మొనగాడినేం కాదు. నేను సాధన చేస్తున్నాను, మిమ్మల్ని కూడా సాధన చేయమని చెప్తున్నాను. ఇప్పుడు భార్యనో పిల్లలనో ఏదన్నా ఆవేశకావేశాలు కోపతాపంలో ఉన్నప్పుడు దన్మని ఏదో ఒకటి నోరు జారటం అంటే నాలుక మీద నియంత్రణ లేకపోవటం. తర్వాత అభ్యంతరపడతాను, పిల్లల్ని ఏదో కోప్పడి ఏదో అరే తురే భాషలో ఒక మాట తొందరపడి స్వతంత్రం మీద నోరు జారుతాను, తర్వాత నెత్తి కొట్టుకుంటాను, ఎందుకు అలా అన్నాను. నోరు జారావంటే ఏం బూతులు తిట్టావని అనుకోవద్దు.
వెంటనే ఏ బూతులు తిట్టాడో అని అనుకోవద్దు. నేను దిక్కుమాల ఆలోచనలు వస్తాయి కదా మీకు, అందుకని ఆయన రానియొద్దని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. పాపం చేశాను అనగానే ఏం చేశాడో అని ఎమ్మటే వేరే ఆలోచనకి వెళ్ళిపోతారు. అందుకని ముందే చెబుతున్నాను. ఎప్పుడన్నా ఆశువుగా నోరు జారినప్పుడు ఆ విషయమై అభ్యంతరపడతాను, బాధపడతాను, నన్ను నేను గద్దించుకుంటాను, పశ్చాత్తాపడతాను. తప్పు కదా. వాడు చిన్నవాడు, లోబడేవాడని ఏదో తండ్రిగా నేను ఉన్నందున నేను పెత్తనం చేసి ఏదో నోరు జారటం కరెక్ట్ కాదు కదా, మర్యాద కాదు కదా అది. భార్య నాకు లోబడుతుందని, నేను ఏమన్నా పడుతుందని మాటలు నా ఇష్టం వచ్చినట్టు పేలటం న్యాయం కాదు కదా. అదే మాట ఆమె నన్నంటే, ఇప్పుడు ఆమె నా భార్య కాబట్టి నాకు లోబడింది కాబట్టి తేలికగా ఉంది కాబట్టి నేను నోరు జారి ఏ తూ అని అన్నాను, ఏదో దూషించాను అనుకుందాం. తిరిగి దూషిస్తే నేనంటే ఆమె సహించాలి, ఆమె అంటే సిగ్గుతో చావాలి. స్తోత్రం, పెద్దగా చెప్పండి. కాబట్టి పడేవాళ్ళు పడుతున్నారు కదా అని అనేవాడు ఎందుకు అనాలి? కొంతమంది భార్యలను చాలా తేలిగ్గా మాట్లాడతారు భర్తలు, కొంతమంది దీనిలైన భర్తల్ని చాలా తేలిగ్గా మాట్లాడతారు భార్యలు, కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు. ఇవన్నీ పక్కన పెడితే కొంతమంది జాబ్ హోల్డర్స్, ఉద్యోగస్తులు తమ కింది ఉద్యోగస్తులను చాలా తేలిగ్గా మాట్లాడతారు. లోకస్తుడంటే మాట్లాడనీయండి, వాడు అన్యుడు, వాడికి తెలియదు, వాడికి వాక్యం లేదు. కానీ నువ్వు నేను మనం క్రైస్తవులం, మనకి దేవుని వాక్యం ఉంది. వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది, నీ మాటలు జాగ్రత్త అని. నీవు పలికేటువంటి మాటలు ఒక వ్యక్తిని క్రీస్తునద్దకు ఆకర్షించే అవకాశం ఉందని నీకు తెలుసా? అందుకే నీ మాటలు జాగ్రత్త అని అనేక పర్యాయాలు దేవుడు తన వాక్యంలో రాయించాడు. నా 5 సంగతులు చెప్పాడు తిమోతికి, అద్భుతమైన పాఠాలు విశ్వాసులకు. నువ్వు ఈ విషయంలో మాదిరిగా ఉండాలి. వాటిలో మొట్టమొదటిది నీ నోటి మాటలు జాగ్రత్త అని. ప్రియులారా, ఒక మనిషిని కృంగదీసిన మాటలే, ఒక మనిషిని ఉత్సాహంతో నింపిన మాటలేనండి. కొంతమంది నోళ్ళు ఉంటాయి, ఇక ఏ పొద్దు నోరు తెరిస్తే చాలా అంత నిరుత్సాహం, నిరాశ, నిస్పృహ. వాళ్ళు మాట్లాడకుండా ఉంటేనే బాగుండు అనిపించింది. క్రైస్తవుడి నోరు అలా ఉండకూడదు. మొట్టమొదట చెప్పాను, క్రైస్తవుడి నోరు దూషించే నోరుగా, పాపం లోబడుతున్న వారిని తేలిగ్గా మాట్లాడే నోరుగా ఉండకూడదు. నంబర్ 1. మరి ఎలాంటి నోరుగా ఉండాలి?
గౌరవించే నోరుగా ఉండాలి. తన కింద ఉద్యోగినైనప్పటికీ నన్ను ఎంత ప్రేమగా ఎంత సాదరంగా గౌరవిస్తాడో నా పై అధికారి. ఆయన నన్ను తృణీకారంగా మాట్లాడవచ్చు, తేలిగ్గా మాట్లాడవచ్చు, కానీ అలా మాట్లాడడు. ఆయన అందరిలాంటోడు కాదు. ఆయన చర్చికి పోతాడు, ఆయన దేవుని బిడ్డ. ఆయన మాట చాలా మర్యాదగా ఉంటుంది, చాలా స్వతంత్రంగా ఉంటుంది. ఎంతగా అంటే నా సొంత కుటుంబ సభ్యుడు నన్నంత ప్రేమిస్తాడో లేదో అన్నంతగా ఉంటుంది ఆయన మాట, నా పై అధికారి మాట, లేకపోతే ఆమె మాట నా పై అధికారి మాట అనేటట్లు మన నోరుని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అమ్మా, ఇది ఏమన్నా మీ మైండ్కి ఎక్కిద్దా, లేకపోతే ఇటు నుంచి ఇటు పోయిద్దా? ఎక్కిద్దా పోయిద్దా? ఎందుకు ఈ మాట గురించి ఎంతసేపు చెబుతున్నానంటే కొంప ముంచేది ఆ మాటలే. ఓకే, మన మాట ఎలా ఉండాలి? అన్యుణ్ణి సైతం కుటుంబ సభ్యుడిలాగా ఆదరించేటట్టు, వాడు సహా మన వెంట దేవుని పాదాల చెంతకు వచ్చే విధంగా ఆ ప్రేమతత్వంతో నిండినటువంటి మాట మన నోట ఉండాలి. ఆ మాట అయి ఉండాలి మనది. పెత్తనం ఉంది కదా, సాగుతుంది కదా అని తృణీకారంగా తేలిగ్గా మాట్లాడొద్దు. నీ పిల్లల్ని నువ్వు తేలిగ్గా మాట్లాడినా వాళ్ళు దేవునికి దూరం అవుతారు. నీ భర్తని నువ్వు తేలిగ్గా మాట్లాడినా అతడు దేవునికి దూరం అవుతాడు. నీ భార్యను నువ్వు తేలిగ్గా మాట్లాడినా ఆమె దేవునికి దూరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది మనం గ్రహించాలి. మొదటి సంగతి.